దేవుని వాక్యం ఏం చెప్తూ ఉంది అంటే, ఆయన ఈ విశ్వమును తన అరచేతిలో ఇలా ఉంచుకున్న దేవుడు. హల్లెలూయా. మన దేవుడు ఎవరు? ఈ విశ్వమంతటినీ కూడా he caught the the total universe into the palm of his hands. ఆయన అరచేతిలో ఇలా ఉంచుకోగలిగిన దేవుడు, ఉంచుకున్న వాడు కూడా. ఏంటి ఈ విశ్వమునంతా. ఇప్పుడు అరచేతిలో ఉన్న ఈ విశ్వములో మన దగ్గరికి రావాలంటే ఎంత లోతుగా, ఎంత సూక్ష్మంగా ఆయన ట్రావెల్ చేసి రావాలి. ఆయన దృష్టిలో ఈ విశ్వము కేవలం ఒక చేతిలో ఒక బంతి లాంటిది మాత్రమే. కానీ ఆ విశ్వంలో మనం ఎక్కడున్నాం? భూమి భూమి పైన ఉన్నాం. ఈ విశ్వంలో ఆయన చేతిలో ఉన్న అంత విశ్వములో ఈ భూమి ఏ పాటిది? మరలా ఆ భూమి అంటే ఆ భూమి అంత సైజులో వస్తేనే అయ్య బాబో నీకు దండాలు అని మనము ఆయనకి నమస్కరించవచ్చు. కానీ అంతటితో ఆగకుండా ఆ భూమి పైన మనుష్యునికి సమాంతరముగా ఉండే ఆ యొక్క ఆకారంలోకి ఆయన వచ్చుటకు సైతం తన్ను తాను తగ్గించుకున్న దేవుడే మన దేవాతి దేవుడు.